ఈ నెల 9వ తారీఖు నుంచి మా రాష్ట్ర అధ్యక్షురాలు, మా ప్రీతమ నాయకురాలు షర్మిలమ్మ గారు చిత్తూరు నుంచి ప్రారంభించి రాష్ట్ర వ్యాప్త కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని వరవడిని రేకెత్తించి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దానికోసం తన సర్వశక్తి యుక్తులను ఒడ్డి కాంగ్రెస్ పార్టీ కోసం ఆహారం శ్రమించిన విషయం, మీడియా సహకరిస్తున్న విషయం, రాష్ట్ర ప్రజానీకానికి మీ ద్వారా మేము దగ్గరవుతున్న విషయం, ఇది ఎవరు కాదనలేని సత్యం. రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఇద్దరు మహిళా నాయకురాలు ఉన్నారు. ఒకరు మీ ప్రాంతానికి సంబంధించిన మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత ఎంపీ పురంధరేశ్వరి గారు ఒక పార్టీకి అధ్యక్షురాలు. అలాగే మా పార్టీ జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు. ఇతర రాజకీయ పార్టీలను కనుక చూసుకున్నట్టయితే మా అధ్యక్షురాలు మాత్రమే సూటిగా, ముక్కుసూటిగా ప్రజా సమస్యల మీద ప్రజలను ఆకట్టుకొని దగ్గరికి వెళ్ళి ప్రజాభిప్రాయాన్ని కాంగ్రెస్ వైపు మళ్లించే దానికోసం ఇప్పుడు రాజకీయ ముఖ చిత్రం మీద పదవులు ఉన్నోళ్ళు లేనివాళ్ళు ఎవరో కూడా మా షర్మిలమ్మకు ఎవరో సాటి రారు. ఇది మాత్రం వాస్తవం. ఆవిడ మొత్తం కాంగ్రెస్ పార్టీ కోసమే శ్రమించి చేస్తా ఈ ప్రాంతంలో కూడా గత వైభవాన్ని పునరుద్ధరించుకోవటం కోసం 27వ తారీఖు నాడు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఒక రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సెలెక్ట్ అండ్ ఎలక్ట్, మీరే సెలెక్ట్ చేసుకోవటం, మీరే ఎన్నిక చేయటం అనే సూత్రాల మీద బలోపేతం చేయటం కోసం, అలాగే ఈ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు కూటమి మోడీ అను.